రాజకీయ దక్షత. ఆయనే కింగ్ మేకర్ ఎక్కడైనా అని ఇవాళ కూడా మీడియా రాసి ముచ్చటపడింది. అఫ్కోర్స్ ఆయన మద్దతుతో కేంద్రంలో ప్రభుత్వాలు మనుగడ సాగించుండొచ్చు, అది కాదు కదా గొప్ప. అలాగా ఆయన మద్దతు మీద ఆధారపడి కేంద్ర ప్రభుత్వాలు నడిచినప్పుడు ఆయన రాష్ట్రానికి ఏం సాధించారు? అది కదా పాయింట్. 99 నుంచి 2004 మధ్య టీడీపీ మద్దతుతోనే నాటి వాజ్పేయి ప్రభుత్వం నడిచింది. కానీ కేంద్రం ల్యాండ్ మార్క్ ఇది అనిపించే సహాయం కానీ, ఒక ప్రాజెక్ట్ కానీ, డెవలప్మెంట్ కానీ ఏపీలో ఏం జరిగింది చెప్పండి? లేదు. 2014 నుంచి కూడా 19 వరకు కేంద్రంలో ఆయన భాగస్వామి. కేంద్రం వైపు నుంచి ఈ విషయంలో సహాయం తెచ్చాను, సాధించాను అని చెప్పమనండి. ప్రత్యేక హోదా గాలికి వదిలారు, స్పెషల్ ప్యాకేజ్ తీసుకొస్తా అన్నారు. ఆ తర్వాత జనం నుంచి వ్యతిరేకత వచ్చేసరికి మళ్ళీ మాట మార్చి యూటర్న్ తీసుకుని తాను ఎక్కడున్నానో తెలియని గందరగోళంలో డిజాస్ట్రస్గా 2019లో ఓడిపోయారు. ఆంధ్రప్రదేశ్ అవన్నీ మర్చిపోయింది. 2024లో చంద్రబాబుకి అధికారం ఇచ్చింది. ఇప్పుడు కూడా టీడీపీ మద్దతు మీదే కేంద్రం మనుగడ సాగిస్తూ ఉంది. మరి విశాఖ ఉక్కు ప్రైవేటైజ్ అవుతుంటే ఆయన చూడండి,
సెంట్రల్ గవర్నమెంట్ అన్న ఇవ్వాలి, స్టేట్ గవర్నమెంట్ అన్న ఇవ్వాలి, బ్యాంకులు అన్న ఇవ్వాలి.
ఎవరో ఒకళ్ళు ఇచ్చి ఆదుకోవాలి కదా అంటున్నారు. అంటే కేంద్రం ఆదుకోలేదు అని పరోక్షంగా చెప్తున్నారనమాట. అంటే మనకి కేంద్రం నుంచి సహాయం రాకపోగా ఉల్టా మన దగ్గరికే కత్తిరింపులు పడుతూ ప్రైవేటైజ్ అవుతూ ఆంధ్రుల ఆస్తులు పోతూ ఉన్నా కానీ ఈయన మద్దతు మీద నడిచే కేంద్ర ప్రభుత్వాల దగ్గర నుంచి రాష్ట్రానికి ఏం కావాలో సాధించలేని పరిస్థితిలో మన రాజకీయం ఉంది. అదే మనం చక్రం తిప్పడం.